మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో cabinet meeting అయితే మళ్ళీ జరుగుతుందన్నమాట. ఈ ఫిబ్రవరి 4న cabinet meeting అయితే జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. సో మనం చూసుకున్నట్లయితే బడ్జెట్ సమావేశాలకు డేటు కూడా ఫిక్స్ అయింది, మీరు చూసుకోవచ్చు. తెలంగాణలో cabinet meeting అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ నెల 4న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం కానుంది. బడ్జెట్ సమావేశాలపై క్యాబినెట్ చర్చించనుంది. 8 నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అనమాట. కడగాలి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి 10న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. 12వ తేదీ నుంచి 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశం నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా భాగంగా వచ్చిన 6 గ్యారెంటీలు ఇప్పటికే 2 హామీలను అమలు చేసింది ప్రభుత్వం. ఆదివారం జరగనున్న సమావేశంలో మరో 2 గ్యారెంటీలు అయితే క్యాబినెట్ అయితే ఆమోదిస్తున్నట్లుగా తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా మరో 2 పథకాలకు శ్రీకారం చుడుతున్నారు. అదేవిధంగా ఓటాన్ అకౌంట్, అదేవిధంగా బడ్జెట్కి సంబంధించి ప్రకటనలు అయితే చేయబోతున్నారు. మొత్తం మీద చూసుకుంటే 4వ తారీఖున కీలక cabinet meeting ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.